శౌచము అన్ని రకాలుగా శుచిగా ఉండటమే శౌచము. ఈరోజు పర్వాలేదులేండి, స్నానం చేయకపోతే పర్వాలేదులేండి అనుకోవటం, అయితే అన్నం తినకపోతే పర్వాలేదులేండి అనాలి మీరు. ఈరోజు పండ్లు తోమకపోతే పర్వాలేదు, అట్లే కాఫీ తాగొచ్చండి అని అంటే పండ్లే తీసేస్తే మీరు ఒక సుత్తితో బాగుంటుంది. ఇది తప్పు కదా. ఎప్పుడూ శుచిగా ఉండాలి. శరీరము మనస్సు రెండు కూడా శుచిగా ఉంటేనే మనం సంకల్పించినటువంటి కార్యమంతా సిద్ధిస్తుంది, కానీ లేకపోతే సిద్ధించదు. మనస్సు శుచిగా ఉండాలా, శరీరము శుచిగా ఉండాలా, శరీరం మీద వేసుకునేటువంటి వస్త్రము శుచిగా ఉండాలా, మాట కూడా శుచిగా ఉండాలా, మనస్సు ప్రశాంతతగా ఉండాలా. ఇరవై నాలుగు యోచనలు పెట్టుకొని ఉండకూడదు. ఆ రోజుకి ఆ రోజుకి వదిలేయాలి, కృష్ణార్పణం అంతే. దాని యోచనే చేయకూడదు మనము. మనస్సు శుద్ధంగా ఉండాల, కల్మషం పెట్టుకోకూడదు. గరుడ పురాణంలో ఐదు రకాలుగా శౌచాలను వివరించారు. గరుడ పురాణం మనం వినకూడదంటారు, వినటంలో తప్పేం లేదు. అందులో ఆహార శౌచాన్ని ప్రధానంగా చెప్పారు. శుచి అయినటువంటి ఆహారం తీసుకోవాలా, సాత్వికమైన ఆహారం తీసుకోవాలా. సాత్వికంగా కానటువంటి ఆహారం తీసుకుంటే ఆ ఆహారం బుద్ధి నీకు కలుగుతుంది. ఇంట్లో మనం ఆహారం మడిగా వండుకోవాలి. మడిగా అంటే శుచిగా అని అర్థం. మడి అంటే మడుగు కట్టుకొని చన్నీళ్లు స్నానం చేసుకొని వండుకోవాలని కాదు, శుచిగా వండుకోవాలా. నాలుగు రోజుల్లో పెట్టినటువంటి పదార్థాన్ని వండటము, ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మళ్ళీ శాకం చేసుకొని తినటం, ఎప్పుడూ ఒక్కొక్క పర్యం ఏదో కష్టాల్లో చూసుకోవాలి. కానీ అది రుచి ఉండదు, విషం కూడా ఉంటుంది దాంట్లో. పరమాత్మకు నివేదించాలంటే శుచి అయినటువంటి పదార్థాన్ని మనం చేసుకోవాలా. కొంచెమైనా ప్రాణులకు పెట్టాలి, చీమలకైనా వేయాలి. అట్లీస్ట్ మీ మెట్ల దగ్గర ఉండే చీమలకైనా వేయాలి. తర్వాత ఆహారంగా తీసుకోవాలి, ఎవరో ఒకరు తినాలా. అందుకని ఒక ముద్ద తినేటప్పుడు పక్కలో పెడతారు, పక్కలో. ఎందుకు చీమ వస్తుందే రాని పర్వాలేదు, రాకపోయినా బయట పారేస్తే క్రిములు తింటాయి. కొన్ని క్రిములు లక్ష లక్ష కోటి కోటి క్రిములు మురికి కాలువలో. ఎవరు అదంతా మనమే. మనం పుట్టాం కదా అక్కడంతా. ఒకప్పుడు మీరంతా క్రిమిలుగా, మనమందరూ క్రిమిలుగా క్రిమిలు క్రిములుగా ఉండినటువంటి వాళ్ళు మనమంతా కూడా. అట్లా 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 వచ్చి ఇప్పుడు ఇట్లా వచ్చేసాం. అందుకని అంతా మన బంధువులు వాళ్ళందరూ కూడా. క్రిములు బంధువులు, కోతులు బంధువులు, పిల్లులు బంధువులు, పశువులు బంధువులు, అవన్నీ ఆ రూపంలో మనం వచ్చాం.
ఎవరితో సంగము చేసి ఎంతమంది బంధువులు ఉన్నారో మనకు తెలీదు. పందులు, గాడిదలు, కుక్కలు, ఆవులు, కోతులు, ఇవన్నీ కూడా, తేళ్లు, కప్పలు, ఇవంతా మన బంధువులు, మన ఫ్యామిలీ. ఇదంతా మన ఫ్యామిలీ. ఎందుకంటే అన్ని ప్రాణుల యొక్క బుద్ధి మనలో ఉంది కాబట్టి వీళ్ళన్నీ మనం ఎన్నో లక్షలు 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 పుట్టి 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 మళ్ళీ బుద్ధి కలిగి ఇప్పుడు నువ్వు పరమాత్మను తెలుసుకో, నువ్వు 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 తెలుసుకో, నువ్వు నా దగ్గరికి రా అనటానికి కొన్ని పదార్థాలంతా మనకిచ్చి వేదాంతాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము, రామాయణాలు, ఇవన్నీ చరిత్రలంతా మనకు ఇచ్చి మనల్ని తన దగ్గరికి చేర్చుకోవటానికి చూశాడు. మనం ఇంకా వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాము, క్రిములకి వాపస్ వెళుతున్నాము. ఆ నాకు అదంతా నమ్మకం లేదు అంతే, ఏదో పందో గుర్రమో ఏదైతే తెలియదు, నెక్స్ట్ వెళ్ళిపోతాం. అందుకని ఆహారం పరబ్రహ్మ స్వరూపము అన్నారు ఇక్కడ. ఆహారమే ప్రాణము. ఆహారాన్ని తినేటప్పుడు భగవంతుణ్ణి అనుకుంటూ తినాలి కానీ అలా ఎంత బాగా ఎంత బాగా అన్ని మర్చిపోతాం. భగవంతుణ్ణి అనుకుంటూ తినాలి. ఈ రోజు అన్నం తింటున్నామంటే ఈ రోజు స్వామి మనకు పుట్టించాడు, ఈ రోజు జ్ఞానంతో ఉన్నామంటే నువ్వే కారణం పరమాత్మ అని తినాల. ఎంత శుభ్రంగా ఉంటుందో ఆహారం, మనస్సు అంత నిర్మలంగా ఉంటుంది అనేటువంటిది. ఆహార శుద్ధం సత్వశుద్ధికి. ఆహారం శుద్ధంగా ఉంటే సత్వశుద్ధి అవుతుంది. అంటే శరీరము, బుద్ధి సత్వశుద్ధి అవుతుంది. శుద్ధమైన ఆహారాన్నే తినాల అని ఉపనిషత్తులు కూడా చెప్తున్నాయి అని చెప్పుకొని వచ్చారు ఇక్కడ. అలాగే బయటకు వెళ్ళి వస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఇదొక నియమం ఉన్నది. ఆ షూ వేసుకున్నానండి, ఎక్కడ తిరగలేదు అనుకుంటాం. షూతో తిరిగావు కదా నువ్వు. సాధ్యమైతే చేతులు కాళ్ళు కడుక్కోవాల్సిందే. కడుక్కొని దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలా. అదే తడి వస్త్రాలతో పరుపు మీద కానీ కుర్చీ మీద కానీ కూర్చోకూడదు. చేతులు బాగా కడుక్కోవాలా. కరోనా ముందుగానే, కరోనా రాకముందు మా తాతకాలంలో చెప్పారు ఇది. తర్వాత కరోనా కంపల్సరీ చెప్పారు, కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి, ముఖం కడుక్కోండి అని చెప్పారు. అప్పుడు నోరు మూసుకొని కడుక్కున్నారా? మళ్ళీ యథాప్రకారంగా వచ్చేసారు. ఇప్పుడు కడుక్కోవటంలే, కడుక్కోవాలా. చాలా మంది అప్పుడు అనుసరించిన వాళ్ళు ఇప్పుడు కూడా దాన్ని అలవాటు చేసుకున్నారు.
చెయ్యి కడుక్కోకపోతే తినలేరు చాలా మంది, ఎందుకంటే ఆ రెండేండ్లు అలవాటు అయిపోయింది. కాళ్ళు చేతులు కడుక్కోవాలి ప్రతి ఒక్కరూ. బయట వెళ్ళిన వాళ్ళందరూ కూడా కాళ్ళు కాళ్ళు కడుక్కోవాల్సిందే, కాళ్ళు కడుక్కోవాల్సిందే ప్రతి ఒక్కరూ. ఎంతో మంది బ్రాహ్మణులు కూడా పిల్లలు కడుక్కోరు, దున్నపోతులు పందులు కడుక్కోరు. ఏ కడుక్కోకపోతే నేను ఎందుకు తిట్టకూడదు నిన్ను? దాంతో సమానమైన వాడు నువ్వు. నువ్వు కడుక్కున్నావు అనుకో, నీకు నమస్కారం, నువ్వు నీలో బ్రహ్మం ఉన్నాడు అని అర్థం. నువ్వు కడుక్కోలేకపోతే ఏదో గాడిద పంది అంతే. నేను అదే అనుకుంటా, కడుక్కోకపోతే మా పిల్లలు ఓహో వీళ్ళంతా గాడి జాతి చేరు లోపల అనుకుంటాను, బయటకు చెప్పను. నాకు చాలా కావలసిన వాళ్ళైతే చెప్తాను, ఏం బుద్ధికి ఉందా నీకు, కాళ్ళు కడుక్కొని రాపో అంటూ. లే కొంచెం దూరం ఉండేవాడికి ఏం చెప్పను అనుకుంటాను, వీడు పంది నా కొడుకు అనుకుంటా అంతే అనుకుంటాను, ఖండితం అనుకుంటాను. కావాలంటే రాసి పెట్టుకోండి అంతే. నువ్వు నిజంగా నువ్వు పందే చేస్తారా? ఇంకా చెప్పండి, పందులు అవుతారా? అబ్బే తూ, ఎందుకు కావాలా, తొందరగా అయిపోతారు. అందుకని కానీ బయట వెళితే చేతులు చేతులు కంపల్సరీ, కాళ్ళు కూడా కడుక్కోవాలి. తర్వాత బయట ఎంతో దుమ్ము ఉంటుంది, అది అంతరికి తెలిసినటువంటిదే. మనం తిరిగేటువంటి ప్రాంతాల్లో కంటికి కనిపించుకోకుండా ఎన్నో రకాల క్రిములు మన బంధువులంతా ఉంటాయి. వాటి ద్వారా మన ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. ఆ బంధువులు మనల్ని పట్టుకుంటాయి. ఎందుకంటే మనం ఒకప్పుడు బంధువులు కదా. అయ్యో నా బావ దొరికాడని పట్టుకుంటుంది, అయ్యో మా అక్క దొరికింది అని పట్టుకుంటుంది, అక్షి అని వస్తుంది. అట్లా అక్షి అని వచ్చిందంటే నీకు నీ బంధువులు పట్టారు అని అర్థం. అది ఇన్ఫెక్షన్ అనుకో అనుకుంటాం మనము. నేను మాత్రం బంధువులే అనుకుంటా. బంధువులు ఎవరో పట్టుకున్నారు, ముక్కులో చేరుకున్నారు, నోట్లో చేరుకున్నారు, శరీరంలో చేరుకున్నారు, దురద వచ్చేసింది. నా బంధువులందరూ ఒక్కొక్క రకంగా నన్ను పట్టుకున్నారు. కడుపు నొప్పి, నా బంధువులంతా ఆహారంలో ఏదో ఒక బంధువు చేరిపోయింది లోపలికి, ఏదో తిన్నాము, విష పదార్థము, విషము అనేటువంటిది ఒక బంధువు ఒకటి చేరిపోయింది లోపలికి, మన మీద చాలా ఇష్టము, అందుకని కడుపులో చేరి కడుపు నొప్పి వచ్చింది. రాయిగా చేరి రాళ్ల నొప్పి వచ్చింది లోపల. మాంసమే రాయి, అది ఆహారమే రాయి, మనం తీసుకునేటువంటి మందే రాయి. రాయి అంటామంటే గట్టిగా పదార్థం అయిపోతుంది అది. కడుపు నొచ్చింది, ఆపరేషన్ను. మన బంధువులు మనల్ని వదలరు. అందుకని మన బంధువులు మన దగ్గర రాకోకుండా శుభ్రంగా ఉండాలి. కాబట్టి శుభ్రం పాటించాలి. అప్పుడు మన బంధువులు రారు మన దగ్గర, మనం బాగా ఉంటాం. సూర్యోదయానికి సూర్య ఉదయానికి ముందే లేయాల. ఆరు ఇరవై నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. ఆరు గంటలు పైన పడుకోకూడదు. నేను ఐదు అంట, ఏవో పోన్లేండి, ఆరు ఆరు గంటల మీద పడుకున్నారంటే దరిద్ర దేవత ఇంట్లో తాండవం ఆడుతుంది.
అందుకని సూర్యోదయానికి ముందు లేయాలి మనం. లేచి మనం నిత్య నిత్య కార్యక్రమాలు చేసుకోవాలా, స్నానాదులు చేసుకోవాలా. పూర్తి చేసుకున్న తర్వాత దీనికి బాహ్య శౌచం అంటారు. దీన్ని రెండూ చెప్పుకున్నారు. ఇక తర్వాత దేవుడి గదిలో దీపం వెలిగించి మీకు వచ్చినటువంటి రెండు పద్యాలు చెప్పుకొని, రెండు మంత్రాలైనా చెప్పుకొని, లేక ఒక నమశివాయ ఓ మహా విష్ణువే అనుకుంటూ, వాసుదేవ అనుకుంటూ దత్తక్రియాయోగం, ప్రాణాయామం, ధ్యానం చేయండి. ప్రాణాయామం చేయండి, అదే దత్తక్రియాయోగం. ఇది అంతఃశౌచం, బయట లోపల ఉండాల్సినట్టు. ఇలాంటి శౌచ ధర్మం అన్ని జాతుల వాళ్ళకి కావాలి కదా, కావాలి కదా. ఏ మాది బుద్ధ జాతి అండి, మేము చేతులు కడుక్కోకూడదు. సరే తిను, ఎవరికి ఉంటుంది, బంధువులు చేరుకుంటారు అంతే. మానవులందరికీ ఉండాలి. ఇది నిజమైన ధర్మం ఇది.